నిన్న జరిగిన అవిశ్వాస తీర్మానం సందర్భంగా గతంలో అవిశ్వాస తీర్మానానికి కొన్ని అపోహల వల్ల, కొన్ని ప్రలోభాల వల్ల సంతకాలు పెట్టినప్పటికి కూడా నిన్న చాలామంది కౌన్సిలర్లు, మా చైర్మన్ అన్నపూర్ణ గారు కావచ్చు, వైస్ చైర్మన్ గారు కావచ్చు, స్థానిక శాసనసభ్యుడిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను కూడా కౌన్సిలర్లందరికీ విజ్ఞప్తి చేసిన, సరే ఇది కాదు, అవిశ్వాసం అనేది ఉపసంహరించుకోండి. సూర్యాపేట చరిత్రలో మొదటిసారిగా ఒక దళిత మహిళకు అవకాశం వచ్చింది. గతంలో శాసనసభ స్థానం రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా పురపాలక సంఘ చైర్మన్గా ఎవరికి అవకాశం రాలేదు. కొన్ని సందర్భాల్లో బీసీ నాయకులకు అవకాశం వచ్చింది, మహిళలకు కూడా అవకాశం వచ్చింది. చేసిండ్రు, మంచిగా బాగా చేసిండ్రు. వాళ్ళు చేసిన కాలంలోనే వాస్తవానికి సూర్యాపేట మున్సిపాలిటీలో కొంత బాగా అభివృద్ధి జరిగింది. గతంలో జుట్టుకొండ సత్యనారాయణ గారు కావచ్చు, గండూరు ప్రవళికా ప్రకాష్ గారు కావచ్చు, వారు చేసిన సందర్భాల్లోనే సూర్యాపేట మున్సిపాలిటీలో అభివృద్ధి ఎక్కువ జరిగిందనేది ఇప్పటికి కూడా మనం అందరం మాట్లాడుకుంటున్నాం. రాష్ట్రంలో, దేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సూర్యాపేట మున్సిపాలిటీని ఆదర్శమైందనే విషయం మనకు తెలుసు. వారి కాలంలోనే అనేక అవార్డులు వచ్చినాయి. నేను అది కూడా ఆలోచన చేసి పెద్దలు కేసీఆర్ గారితో, కేటీఆర్ గారితో చర్చించి, అన్న సూర్యాపేట జనరల్ ఉంది, జనరల్ మహిళ ఉంది, ఇప్పటివరకు ఎప్పుడు కూడా సూర్యాపేటలో అతి పెద్ద జనాభా అయిన దళితులకు అవకాశం రాలేదు. అవకాశం వస్తే వాళ్ళు కూడా నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో బీసీ చైర్మన్లు ఉన్ననాడు బాగా జరిగింది అభివృద్ధి. అట్లాగే ఈసారి మరి మీరు అనుమతిస్తే ఒక దళిత మహిళను చేయాలనుకుంటున్నాను చెప్పి నేను వారి అనుమతి తీసుకొని దళిత మహిళ అన్నపూర్ణకు చైర్మన్గా అవకాశం ఇచ్చిన పార్టీలు అందరితో మాట్లాడి నిజంగా 4 సంవత్సరాలు చాలా అద్భుతమైన పని జరిగింది. కరోనా వచ్చిన సందర్భంలో ఆమె భయపడకుండా మున్సిపల్ కార్మికుల్ని, సిబ్బందిని, అధికారుల్ని అందరిని మెట్టబెట్టుకొని లాక్డౌన్ సందర్భంలో కూడా బజారు తిరిగి వాళ్ళకి ధైర్యం ఇచ్చి పారిశుద్ధ్యం విషయంలో అద్భుతంగా పనిచేసి జాతీయ అవార్డు కూడా తీసుకొచ్చారు. మన సూర్యాపేట కార్మికులకి జాతీయ అవార్డు వచ్చి కేంద్రంలో సన్మానం కూడా జరిగింది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో. వరదలు వచ్చిన సందర్భంలో కూడా ఒక మహిళ అనే చూసుకోకుండా, భయపడకుండా, ఇతరులు ఎవరో వెనకాల ఉండాలన్న ఆలోచన కూడా లేకుండా మున్సిపాలిటీ విషయంలో ఎప్పుడు కూడా తన భర్త ప్రమేయం కూడా లేకుండా మంచి పని చేశారు. ఆనాడు కౌన్సిలర్లు అందరూ కూడా అభినందించారు, వెంట ఉన్నారు. పార్టీలకు అతీతంగానే అభివృద్ధి జరిగింది. ఏ ఒక్క మున్సిపల్ సమావేశంలో కూడా ఒక చిన్న గందరగోళం కానీ ఒక రగడ కానీ జరగలేదు. ప్రశాంతంగా నడిచింది. మొన్న ఆకస్మికంగా పైన అధికారం మారిందని చెప్పి అధికారాన్ని ఉపయోగించి ఏదో చేస్తామని చెప్పి కాంగ్రెసు, బీజేపీ, బీఎస్పీ మూడు పార్టీలు కలిసి మా దాంట్లో ఉన్న వాళ్ళని కూడా నిజంగా 4 సంవత్సరాలు చాలా అద్భుతమైన పని జరిగింది. కరోనా వచ్చిన సందర్భంలో ఆమె భయపడకుండా మున్సిపల్ కార్మికుల్ని, సిబ్బందిని, అధికారుల్ని అందరిని మెట్టబెట్టుకొని లాక్డౌన్ సందర్భంలో కూడా బజబజారు తిరిగి వాళ్ళకి ధైర్యం ఇచ్చి పారిశుద్ధ్యం విషయంలో అద్భుతంగా పనిచేసి జాతీయ అవార్డు కూడా తీసుకొచ్చారు. మన సూర్యాపేట కార్మికులకి జాతీయ అవార్డు వచ్చి కేంద్రంలో సన్మానం కూడా జరిగింది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో. వరదలు వచ్చిన సందర్భంలో కూడా ఒక మహిళ అనే చూసుకోకుండా, భయపడకుండా, ఇతరులు ఎవరో వెనకాల ఉండాలన్న ఆలోచన కూడా లేకుండా మున్సిపాలిటీ విషయంలో ఎప్పుడు కూడా తన భర్త ప్రమేయం కూడా లేకుండా మంచి పని చేశారు. ఆనాడు కౌన్సిలర్లు అందరూ కూడా అభినందించారు, వెంట ఉన్నారు. పార్టీలకు అతీతంగానే అభివృద్ధి జరిగింది. ఏ ఒక్క మున్సిపల్ సమావేశంలో కూడా ఒక చిన్న గందరగోళం కానీ ఒక రగడ కానీ జరగలేదు. ప్రశాంతంగా నడిచింది. మొన్న ఆకస్మికంగా పైన అధికారం మారిందని చెప్పి అధికారాన్ని ఉపయోగించి ఏదో చేస్తామని చెప్పి కాంగ్రెసు, బీజేపీ, బీఎస్పీ మూడు పార్టీలు కలిసి మా దాంట్లో ఉన్న వాళ్ళని.